అరే 2 + 1 = 8 ఉంది, ఓకేనా?
అన్న ఓకే
2 + 1 = 3 ఉండాలి, కానీ 8 ఉన్నది, రాంగ్ ఈక్వేషన్, ఓకేనా? రెండు స్టిక్స్ జరిపి ఆన్సర్ అనుకున్నావు అనుకో, నువ్వు ఇది కరెక్ట్ చేసినావు అనుకో, నీకు 200 ఇస్తా. ఓకే, 8 - 1 = 7 కావాలి, కానీ ఇక్కడ ఎంత అయింది? 0 అయింది. ఇది రాంగ్.
నెంబర్ కదా.
<laughs> అది అవుతుంది, 3 కాదు. ఇప్పుడు 3 అవుతుంది. 3 + 1 4 కావాలి, కానీ ఇంకోటి జరపాలి.
ఇంకొకటి
ఇంకోటి జరుపుతావా? ఏ జరుపుతావు? ఇంకొకటి జరిపే అవకాశం ఉంది కాబట్టి దేం జరపాలనుకుంటున్నావు? ఓకే, 3
3 అని చెప్తావు. ఇవి పెట్టచ్చు ఎట్లా?
పెట్టచ్చు.
6 - 1 5 అవుతుంది,
అది అక్కడ పెడితే ఎంత అవుతుంది నంబర్? అది
6 అవుతుంది. 9 9 9 - 1 8 అవుతుంది.
6 ఎందుకు అయితే?
అంతే. ఆన్సర్ ఎంత అవుతుంది? Answer 8.
9 - 1 = 8. Yes, very good, correct answer ఇది.
I'm winner 200.